హాయ్ అండి, చూడండి చూసారు కదా, ఇందాక ఒక వీడియో అయితే నేను షార్ట్ వీడియో లాగా పోస్ట్ చేశాను, ఎందుకు తీసుకుంటారో ఏమో రెడీమేడ్ బ్లౌజ్ అని. చూడండి, ఇది అయితే క్రాస్గా వచ్చింది బ్లౌజ్కి అయితే వర్క్ హ్యాండ్స్కి. ఎందుకు తీసుకుంటారో ఏమో నిజంగా కూడా అర్థం అవ్వట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది, కుట్టడానికి కూడా ఇబ్బంది అవుతుంది. చూడండి, ఫినిషింగ్ కూడా కరెక్ట్ లేదు. ఏదో కుందన్లు ఫుల్ పెట్టేసి చకచకా అని అనిపిస్తుంది, రేట్ కూడా తక్కువ ఉంటుంది, వేస్ట్ అసలు తీసుకొని. నాకు తెలిసి మాత్రం రెడీమేడ్ బ్లౌజ్ అయితే అస్సలు వాడొద్దు, తీసుకొనే వద్దు. మనకు అమౌంట్ ఎక్కువ అయినా సరే కానీ వర్క్ ఏం వేయించుకుంటేనే బాగుంటుంది. లేకపోతే చూడండి ఎన్ని అతుకులు, అసలు చాలా ఇబ్బంది అవుతుంది అసలు కుట్టడానికి. ఎందుకు తీసుకుంటారో నాకు చిరాకు వస్తుంది, తీసుకోవద్దు కుట్టొద్దు అని అనుకుంటాను. కానీ పాత కస్టమర్స్ తెచ్చిస్తే ఏం చేయగలం, ఏం అనడానికి రాదు. కొత్త కస్టమర్స్ ఎవరైనా వస్తే కూడా ఇలా ఎందుకు తీసుకున్నా అంటే రిటర్న్ ఇస్తారు, కానీ పాత కస్టమర్స్ అస్సలు ఇయ్యరు. కుట్టు బేటా కుట్టురా అని బతిమలాడేసి ఇస్తారు, ఏం అనడానికి రాదు అసలు. చూడండి, మనకు ఇక్కడ అక్కడ రెండు సైడ్లు కూడా అతుకులు వచ్చాయి, చాలా ఇబ్బంది అవుతుంది కుట్టడానికైతే. చూడండి, మామూలుగా నేను ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఒక చేతితోటి కుడుతున్నాను. చూడండి, మిషన్ తిప్పుకుంటూ కొంచెం వీడియో అయితే లెంత్ ఏం లేదు. చూడండి, పర్ఫెక్ట్గా చూస్తేనే మీకు ఎలా ఉంది ఏంది అనేది తెలుస్తుంది. మనకు మెయిన్ ఒకటి ఏం చెప్పాలంటే రెడీమేడ్ మాత్రం తీసుకోవద్దు, ఒకటే చెప్తున్నా నేను, రెడీమేడ్ మాత్రం బ్లౌజ్ తీసుకోవద్దు. ఇప్పుడు మా దగ్గర కూడా షాప్లో నేను అన్ సీజన్లో వర్కర్స్ అనేది ఖాళీగా ఉంటారు. అమౌంట్ అనేది వాళ్ళకు ఎలాగో ఇల్లు గడవడానికి మేము అమౌంట్ అనేది ఇవ్వాలి, రూమ్ అయితే తీసుకున్నాం వాళ్ళకి, ఉత్తగా కూర్చోబెట్టద్దు అనేసి మేము వర్కర్స్కి అమౌంట్ ఎంత తీసుకుంటారు ఎప్పటికి అంతే ఇచ్చి ఏ వర్క్ అయితే వేయిస్తాము. మా దగ్గర వేయించి వర్క్ పెట్టిన బ్లౌజులు వేరేలాగా ఉంటాయి, ఇవి రెడీమేడ్ వేరేలాగా ఉంటాయి. చూసి అయితే తీసుకోవాలి, చాలా ఇబ్బంది అవుతుంది అయితే కుట్టడానికి. ఇబ్బంది అని కాదు, ఇంకోటి ఏంటంటే కుడితే కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉన్న వాళ్ళు ఎప్పటికీ పర్ఫెక్ట్గా కుడతారు బ్లౌజెస్ అన్న వాళ్ళకి ఇస్తే కొంచెం సెట్ చేసైనా కుడతారు. అసలు నా దగ్గర చాలామంది వేరే వాళ్ళు అంటే కస్టమర్సే వేరే దగ్గర కుట్టించి నువ్వు లేవు కుట్టించాను నీకు హెల్త్ బాగాలేనప్పుడు చూడు ఇలా కుట్టారు సెట్ చేయని తెచ్చిస్తే కూడా నాకు అసలు సెట్ చేయడానికి కూడా అంత చిరాకు వస్తుంది, అంత అతుకులు అసలు వేస్ట్. నేనైతే ఎంతో కొంత కొంచెం అటు ఇటు కనపడకుండా అయితే సెట్ చేసి కుడతాను ఎలాంటి బ్లౌజెస్ అయినా కానీ. చూడండి, ప్రతి ఒక్క బ్లౌజ్లో నేను అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలి అవి ఇవి చెప్తాను వీడియోస్లలో అయితే. పర్ఫెక్ట్గా మీకు ఫినిషింగ్ కటింగ్ నేర్చుకోవాలి, స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే నా వీడియో కంపల్సరీ చూడండి. ఏంటంటే చాలా మంచి మంచి ఐడియాస్ ఇస్తాను. ఇంకా కూడా నాకు కమెంట్ చేయండి అని చెప్తున్నాను, కమెంట్ అయితే ఎవరు చేయట్లేదు. కమెంట్ చేస్తే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది కదా, ఎలాంటి వాటి మీద వీడియోస్ నేను చాలా కుడతాను డైలీ అయితే seven eight blouse ten blouses కూడా కుడతాను. కాకపోతే నేను వీడియో తీసి అన్నిటికీ పోస్ట్ చేయలేను కదా. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు చెప్తే నేను మీకు ఈ బ్లౌజ్కి అరే ఇది ఈ ప్రాబ్లం ఉంది, ఇది మన సబ్స్క్రైబర్స్కి చూపిస్తే చూస్తారు అనేది నాకు ఉండాలి కదా. అలాగా ఉంటే ఏదైనా నాకు వీడియో తీసి పెట్టడానికి ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్క దగ్గర అయితే అతుకులు ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా విసుగొచ్చిపోయింది బ్లౌజ్ కుట్టేటప్పుడైతే. కాకపోతే నేను మొత్తానికైతే ఫినిషింగ్ అయితే ఎలా ఎలా ఇచ్చాను, ఫినిషింగ్ ఎలా ఉంది అనేది కూడా బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో అయితే కంటిన్యూ కంప్లీట్గా చూడండి, తెలుస్తుంది. సైజులో అయితే మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే కుట్టాలి. ఎవరి బ్లౌజ్ అయినా సరే, వాళ్ళు ఇచ్చిన బ్లౌజెస్లో ఏదైనా పొరపాటు ఉన్నా కానీ చెప్తారు కదా, ఇప్పటిది కాదు ఎప్పటిదో అని చెప్తారు కదా. అలాగ అన్నప్పుడు అలాంటి డౌట్స్ ఉన్నప్పుడు ముందుగానే అడగాలి, ఇది పర్ఫెక్ట్ ఉందా బ్లౌజు, ఇప్పుడు వేసుకొని చూసి తెచ్చారా ఫిట్టింగ్కి అని మనమైతే కంపల్సరీ అడగాలి. లేదు అంటే అది ఎప్పటిదో బ్లౌజ్ అమ్మా, నువ్వు చూసి కుట్టొచ్చు కదా అని మాటలు అంటారు. అలాంటి మాటలు అయితే పడొద్దు, మనం ముందుగానే అయితే అడగాలి కస్టమర్స్కి కంపల్సరీ. చూడండి, ఇలాంటి ఏమైనా పీసెస్ వస్తే కూడా మనం నీట్గా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫినిషింగ్ అయితే మనం కంప్లీట్గా చేసుకోవాలి. ఇవైతే అన్నీ కూడా షేప్ లాగా కట్ చేయాలి, ఇవన్నీ అనవసరము వేస్ట్ పీసెస్. అది ముందుగానే మనం కట్ చేస్తే బ్లౌజ్ కుట్టే ముందు మళ్ళీ మళ్ళీ కట్ చేస్తే మొత్తం క్లాత్ అనేది చిన్నగా అయిపోతుంది. ఆ పోగులు ఏవైతే వచ్చినాయి ఉంటాయో అవి అలాగే ఉంచేసేయండి, మనకు ఫినిషింగ్ కటింగ్లో అయితే వెళ్ళిపోతుంది. చూడండి, ఇలాగైతే మనము క్రాస్ బెల్ట్కి అయితే షేప్ కటింగ్ అయితే ఎలా చేయాలి అనేది చూపించాను కదా వీడియోలో, ముందు వీడియోలో. అలాగైతే చేసుకొని ఇలా ఫినిషింగ్ అయితే నీట్గా కుట్టుకోవాలి. చెస్ట్ బాగా కూర్చోవాలి అంటే మెయిన్ అంటే క్రాస్ బెల్ట్ దగ్గరనే పాడైపోతుంది చాలామంది బ్లౌజ్ అయితే. ఇలా బయటికి వదిలేసి కుడతారు, అలా బయటికి వదలొద్దు. చూడండి, ఇలా లోపల తిప్పేసి పోగులు అనేది పోకుండా మనకి ఇలాగనేది కుట్టాలి. కుట్టుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, కంప్లీట్గా అయితే వీడియో కంటిన్యూ చూడండి. ఇలాగైతే మనం సెట్ చేసుకొని కంప్లీట్గా అయితే కుట్టేసుకోవాలి. టూ సైడ్స్ రెండు కూడా సేమ్ అనేది కుట్టాలి. ఫినిషింగ్ వచ్చేసి ఎలా చేయాలి ఏంది అనేది టోటల్గా డీటెయిల్స్గా చెప్పాలి. మీకు ప్రతి ఒక్కటి వివరించి చెప్పాలి అంటే కూడా నాకు కమెంట్ చేయండి. నార్మల్ బ్లౌజ్ అయినా, డిజైన్ బ్లౌజ్ అయినా, ప్యాటర్న్ బ్లౌజ్ అయినా ఏదైనా కావాలన్నా కంపల్సరీ కమెంట్ చేయండి, నేను చెప్తాను. డిజైన్ బ్లౌజులు పెట్టట్లేదు అక్క అని అంటారు. నేను ఎక్కువ స్టిచ్చింగ్ చేసేది maggam work, embroidering work blouses, design blouses కూడా చేస్తాను. కాకపోతే కాస్త తక్కువ, అవి వీడియో తీయడానికి ఎవరు ఉండరు కాబట్టి చూపించాను అనమాట వీడియోస్ తీసి. అలా అవి కూడా పెడతాను ముందు ముందు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరీ మరీ చెప్తున్నాను. మీరు ఇలాంటి కటింగ్ అయితే మీకు ఎక్కడా దొరకదు అని చెప్తాను. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుంది. నేను చెప్పే కటింగ్ లాగా చేసుకొని ఫినిషింగ్ చేస్తే మాత్రం. చూడండి, అతుకులు ఇన్ని అతుకులు పడ్డాయి కదా, ఇది ఎలా అడ్జస్ట్ చేసి కుడతాను నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. బ్లౌజ్ ఫినిషింగ్ అయితే మీకు అతుకులు కనపడకుండా చేతులు సంకల అతుకులు అన్ని అతుకులు పడతాయి, ఎలాగొస్తుందనే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు ఒక సైడ్ మాత్రం ఉక్సు పట్టి వచ్చే దగ్గర మనకు ఎక్కువ వస్తుంది క్లాత్ అనేది. అది హాఫ్ ఇంచు, రెండు ఈతలు, పావు ఇంచు అంతా ఎక్కువ వస్తుంది. అది సెట్ చేసి మళ్ళీ బెల్ట్ దగ్గర కాస్త పట్టి కుట్టాలి. పట్టి కుట్టాక సెట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం షోల్డర్ టు షోల్డర్ అయితే జాయింట్ చేసేయాలి. రెండు సైడ్ కూడా జాయింట్ చేసేస్తే మనకు హ్యాండ్స్ అయితే ఈజీగా కుట్టొచ్చు. చూడండి, ఇలాగైతే ఫినిషింగ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్కి మనకు పీసెస్ పడుతున్నాయి కదా, హ్యాండ్స్ పీసెస్ అయితే సంకల అతుకులు నీట్గా అయితే వేయాలి. చూడండి, ఇలా మనకు మలిపేసి ఎక్కువ క్లాత్ ఉంటే ఈ పోగులున్న క్లాత్ లోపల ఉంచేసి మనం అలాగే ఉంచినా కానీ ఏం కాదు. కాకపోతే కొంచెం క్లాత్ అనేది ఎక్కువ అయిపోయినా అని దుడ్డు కనిపిస్తుంది, కట్ చేసేయడమే బెటరు. తక్కువ ఉంటే ఉంచొచ్చు. చూడండి, ఇలాగ అయితే మనం ఒక కుట్టు అనేది పైనుంచి వేస్తే మనకు క్లాత్ అనేది ముడతలు పడకుండా ఫోల్డింగ్ కాకుండా నీట్గా ఉంటుంది. ఇలాగా ఇటు సైడ్ కూడా వేయాలి. సేమ్ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలి నీట్గా. చూడండి, మనకి ఇక్కడ సైడ్ కూడా ఇంకో పార్ట్ అనేది కూడా యాడ్ చేయాలి, అంటే స్టిచ్చింగ్ అది కూడా చేసేయాలి. మొత్తం ఫోర్ పార్ట్స్ అయితే రెండు చేతుల సంకలోనూ పడుతుంది. సైజు మాత్రం చాలా పెద్ద సైజు ఉందండి. సెట్ చేసి కుడుతున్నాను. చూడండి, ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఎలా ఉందో చూడండి. కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. చూడండి, ఎక్కడ కూడా అతుకులు అనేది కనబడకుండా అయితే ఫినిషింగ్ చేశాను నేను. చంకలో కూడా అతుకులు ఎంతెంత పెద్దగా పడ్డాయో కనబడకుండా అయితే లోపలికి వెళ్ళిపోయేటట్టు అతుకులు అయితే సెట్ చేశాను. బ్లౌజ్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. చూడండి, మీరు కూడా ఇలా అడ్జస్ట్ చేసి కుట్టాలి, ఇలా పర్ఫెక్ట్గా రావాలి అన్నీ అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను, ఇంకా ఒకసారి అయితే నేను మరీ మరీ చెప్తున్నాను అనే విసుగు వచ్చేటట్టుంది మీకు కూడా. చూడండి, ఇలాగైతే మనకు హ్యాండ్స్ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది, బ్యాక్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. Bye bye friends.